హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మీకు వట్టివేరు గురించి తెలుసా? మన పూర్వీకులు ప్రతి గల్వ ముందైతే వట్టివేరు పెట్టుకునే వాళ్ళు. ఇప్పుడున్న నవీన కాలంలో మనకి వట్టివేరు అంటే కూడా తెలియదు. వట్టివేరు వినాయకుడు అయితే నేను ఆన్లైన్ నుంచి ఆర్డర్ చేశాను. చూడండి, వట్టివేరు వినాయకుడు కనిపిస్తుందా? వట్టివేరు వినాయకుడు ఓపెన్ చేయగానే వాసన కూడా చాలా చక్కగా వస్తుంది. ఈ వాసన పీల్చడం వల్ల మనకి ఎలాంటి ఇన్ఫెక్షన్ వ్యాధి వ్యాధులున్నా కానీ తొలగిపోతాయి. మన పూర్వీకులు వట్టివేరు ఆయుర్వేదికంలో చాలా రకాలలో ఉపయోగించేవారట. ఈ వట్టివేరు వినాయకుడు అయితే నేను ఎందుకు ఆర్డర్ చేశానంటే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవడానికి. నరుని దిష్టి నల్లరాయి పగులుతున్న సామెత నిజమే కదా. అందుకే ఎవరన్నా దిష్టి దోషాలు ఉన్నా కానీ మన గల్మ ముందు పెట్టుకుంటే అలాంటివి కూడా తొలగిపోతాయి. అందుకే నేనైతే ఈ వట్టివేరు వినాయకుడు అయితే పెట్టుకున్నాను. మనం ఎటన్నా బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఈ వినాయకుని చూసి వెళ్తే కూడా అనుకున్న పనులు అయితే విజయం సాధిస్తాము. అంటే ఖచ్చితంగా ఆ పనులు అవుతాయి. అంటే నమ్మకంతో బయలుదేరాలి. నమ్మకంతో బయలుదేరితే మాత్రం ఖచ్చితంగా మీకు ఎలాంటి పనులైనా ఆటంకం లేకుండా అయితే జరిగిపోతుంది. ఈ వట్టివేరు వినాయకుడు అయితే నేను ఆన్లైన్ నుంచి ఆర్డర్ చేశాను, మీషో నుంచి అయితే ఆర్డర్ చేశాను. దీని ధర వచ్చేసి మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. మీకు కోడ్ కూడా ఇస్తాను, కావాలంటే కామెంట్ బాక్స్లో మీరు చెక్ చేయండి. చూడండి, కళ్ళు కనిపిస్తున్నాయి కదా, కళ్ళు, దంతాలు, తొండము చూడండి. ఇవి కలర్ కాంబినేషన్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. నిజంగా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఏంటంటే మీరు ఆర్డర్ చేసుకోండి, బాగుంటుంది. అంటే మీ ఇంట్లోకి మంచి వైబ్రేషన్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా అయితే పెట్టుకోండి. నేనైతే చెప్తున్నాను. ఇది అందరికీ షేర్ కూడా చేయండి, ఎందుకంటే అందరికీ ఉపయోగపడే విషయం కదా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.